ఈరోజు మనం శ్రీలంక లంకాధిపతి అయినటువంటి రావణాసురుడి సామ్రాజ్యం గురించి తెలుసుకుందాము. ఈ kota స్టార్టింగ్లో ఒక మ్యూజియం ఉంటుందన్నమాట. ఆ మ్యూజియంలో పురాతన కాలపు నాటి ఎముకలు అండ్ అలాగే రావణాసురుడి కాలం నాడు వారు వాడినటువంటి పనిముట్లు కూడా ఈ మ్యూజియంలో భద్రపరచడం అనేది జరిగింది. అండ్ అలాగే kota ఎంట్రన్స్లో మనకి అండర్ గ్రౌండ్ వాటర్ని స్టోరేజ్ చేసేది కూడా ఉంటుంది. సో వర్షం పడిన నీటిని ఇక్కడ స్టోరేజ్ చేసి ఉంచుతారంట. వర్షాకాలంలో పడ్డటువంటి వాటర్ని స్టోరేజ్ చేయడానికి ఈ పౌండ్స్ లాంటివి ఈ కోటలో చాలా కనిపిస్తాయి అన్నమాట మనకి. రావణాసురుడి మృతదేహాన్ని రేగల్ల అడవుల్లో ఎనిమిది వేల అడుగుల ఎత్తులో ఉంచడం జరిగింది. రావణాసురుడి kota హైట్ వచ్చేసి forty nine point three meters ఉంటుందన్నమాట. రావణాసురుడు కూర్చోవడానికి రాతితో చేసినటువంటి ఒక పెద్ద రాతి కుర్చీ కూడా ఇక్కడ ఉంటుంది. రావణాసురుడి kota ఎదురుగా ఒక పెద్ద సమాంతరంగా ఉండేటటువంటి కొండ కూడా ఉంటుంది. ఈ కొండ పైననే పుష్పక విమానాన్ని రావణాసురుడు భద్రపరిచేవారంట. ఇది kota చివరి భాగం. రావణాసురుడు తన ముగ్గురు భార్యల్లో ఒకరైనటువంటి మండోదరితో పాటు ఈ ప్రదేశంలోనే నివసించేవారంట. అండ్ అలాగే రావణాసురుడు స్నానం చేసేటటువంటి స్విమ్మింగ్ పూల్ కూడా kota పైనే ఉంటుందన్నమాట. సీతాపహరణం సమయంలో సీతాదేవిని రావణాసురుడు కొన్ని రోజులు ఇక్కడే దాచి ఉంచడం కూడా జరిగిందంట. రావణాసురుడి మృతదేహం పాడవకుండా కొన్ని ప్రత్యేకమైన ఔషధ మూలికలు రావణాసురుడి శరీరంపై జల్లడం అనేది జరిగింది.